నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ మనం వచ్చి వెరైటీ వచ్చేసి ధన్విసీడ్స్ వారి సంధ్యా అనే వెరైటీ అండి. చూడొచ్చు మీరు ఏ విధంగా ఉంది కాసింది. ఈ పైన స్టెప్పే అండి, పడుతూనే ఉంది. చూడొచ్చు గజ్జికాయలు, కింద కాపు కూడా చూడండి, చూడొచ్చు మీరు. చూడండి కింద నుంచి పై వరకు కాపే, పై వరకు ఏ ధన్విసీడ్స్ వారి సంధ్యా అనే వెరైటీ అండి ఇది. చూడొచ్చు. మొదలు చూడండి, ఒకే చెట్టు ఏ విధంగా కాసి ఇది కింద స్టెప్పు. ఇప్పుడు ఇది పై స్టెప్పు. ఇంకో స్టెప్ వచ్చింది, అది తోట మొత్తం చూడండి కాపు కింద స్టెప్ ఏ విధంగా కాసింది. సంధ్య అనే వెరైటీ, ధన్విసీడ్స్ వారి సంధ్య అనే వెరైటీ మాత్రం ఘోరంగా కాసింది. ఇంకో మాట చెప్పాలంటే అండి, ఇంకో స్టెప్ చూడాలంటే కానీ తాళ్ళు కూడా చూడండి, తాళైతే లేదు. వేసుకోదగ్గ తగ్గ సీడ్ అండి. మళ్ళీ సైజు కూడా ఏ విధంగా బారుగా ఉందో చూడొచ్చు. అందరు ఏదో లైవ్లో వీడియోనే ఉంటుందండి వీడియో ఎనీ టైం ఎడిటింగ్. కాపు ఏ విధంగా సెట్ అయింది కింద నుంచి చూడండి. పై ఒక స్టెప్పు, ఒకే చెట్టుకి ఇన్ని కాయలు. ఇది ఒకటే చెట్టు కాదు, ఏ చూడండి, చూడండి, గట్టిగా కాసిందండి. మీరు లైవ్లోనే వీడియో తీస్తున్నాను. మీరు గనుపులు కూడా ఇన్ని గనం కాయాలండి. బాగుంది, నేను నమ్మాను. బూజు బూజు కూడా కాయలకు కొంచెం దగ్గర కాకుండా దూరం వేసుకో, 3-3.5 ఫీట్ల వరకు వేసుకోవాలండి. ఇంకా గట్టిగా కాసిందా చూడండి. ఇది నెంబర్ కూడా ఇస్తాను, మీరు లేదంటే అడ్రస్ కూడా చెప్తాను, మీరు వచ్చి చూసుకోవచ్చు. అంటే కాయలు కాసినాయి దగ్గర.